హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హాయ్ అండి సో రీసెంట్గా ద బర్త్డే బాయ్ ప్రమోషన్స్కి రేవ్ పార్టీ ఒక సీన్ చేసింది చాలా వైరల్ అవుతుంది అండ్ చాలా మీడియాస్ కూడా ఓహో ఇది రేవ్ పార్టీ కాదా ప్రమోషన్ అని చెప్పి తెలుసుకొని వాళ్ళు కూడా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు బట్ ఒక ఇంటర్వ్యూ చూశాను ఇమ్మంది హనుమంతరావు గారు రెడ్ టీవీకి ఇచ్చారు ఆయన సీనియర్ జర్నలిస్ట్ అంట సార్ సీనియర్ జర్నలిస్ట్ అన్నప్పుడు మినిమమ్ కామన్ సెన్స్ ఏంటంటే ఒక ఇష్యూ గురించి ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీకు బేసిక్ డీటెయిల్స్ అరే అది రియలా రీలా లేకపోతే ప్రమోషనా అనేది తెలుసుకొని వచ్చి మాట్లాడాలి కదండి దొరికిందంట కదా ఇప్పుడు న్యూస్ వస్తుంది అనగానే న్యూస్ వస్తుంది కదా అని చెప్పి దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికే కూర్చొని ఆ దొరికే ఉంటుంది నిప్పులైతే పొగరాదు కదా చెప్తారా ఏంటి ఒకవేళ దొరికినా ఒప్పుకుంటారా ఏంటి అని చెప్పి మీ ఇష్ట మాట్లాడుతున్నారు నేను మందు కూడా తాగను అలాంటిది జస్ట్ ఇప్పుడు మూవీలో చేసిన సీన్స్ అన్ని బయట నిజంగా అండి అండ్ దాని గురించి కాకుండా పర్సనల్గా మీరు ఏం కమెంట్ చేశారు ఈ అమ్మాయి సర్జరీ వల్ల రీసెంట్గా అయిపోయింది పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టు ఉంది లావుగా ఉన్నాను కదా అన్న కూడా పెళ్లి చేసుకుంటాడు ఫీల్ అవుతుంది ఏమంటే లావుగా అంటే పెళ్ళిళ్ళు అవ్వండి చేసుకోకూడదా జర్నలిస్టులు అంటేనే నిజా నిజాలు ఏంటనేది చెప్పేవాళ్ళు ఏం తెలుసుకోకుండా వచ్చి ఊరికే కూర్చునే వాళ్ళు కాదండి మీ సీనియర్ జర్నిస్ట్ ఎలా ఎలా అయ్యారో కూడా నాకు అర్థం కావట్లేదు బట్ ఎనీవేస్ మీకు ఏం వర్క్ లేకపోతే ఖాళీగా ఉం ఖాళీగా అనుకోండి ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి హ్యాపీగా బట్ ఇట్లా ఏం తెలుసుకోకుండా ఊరికే వచ్చి ఏదో ఒకటి మాట్లాడకండి మీరు సీనియర్ కాబట్టి నేను ఇంకా ఇంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాను బట్ ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉండుంటే చొప్పు తీసుకొట్టేదాన్ని హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి Thank you.